హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు మన వీడియో అయితే ద్రాక్ష ఆకుతో రైస్ పెట్టి అయితే చేశానండి. మరి ఈరోజు వీడియో అయితే చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడైతే టైం అయితే నైట్ అయితే 3:30 అయితే అవుతుందండి. ఇప్పుడైతే రూమ్కి అయితే వెళ్తున్నాను అనమాట. నీళ్ళు. మాంసం అయితే ఉడకబెడుతున్నాను. మజ్జిగతో మాంసం కర్రీ అయితే చేస్తున్నానండి. మాంసంతో మజ్జిగ కర్రీ అనమాట, కువైట్ వాళ్ళ స్టైల్లో. ద్రాక్ష ఆకులు రైస్, మునక్కాయ సాంబార్, క్యారెట్ మునక్కాయ, క్యాప్షన్ వంకాయ సాంబార్, చాయ్. ఇదైతే ద్రాక్ష ఆకులతో అయితే చేస్తున్నామండి. ఇలా అయితే ఉడకబెట్టుకున్నాను అనమాట. చలో చూడండి ఎలా ఉన్నాయి పతాయిలు. చీలీ చీలీ పిజ్జా ఎలా ఉన్నాయి పిజ్జా చూడండి. ఈరోజు భోజనం ఇలా అన్నమాట. చికెన్ మచ్పూస్ గేమాల్లో చూడండి. ఇదైతే ద్రాక్షాకుతో చేసిన వరగ అనమాట. ద్రాక్షాకుతో అయితే చేశాను. గేమాలు, సమోసాలు, కూరగాయలు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వంట అయితే ఇదనమాట. ఈ సస్పర్ అండి. మాంసం ఉడకబెట్టి మాంసం పక్కకి తీసేసి రైస్ అయితే ఇలా అయితే వేసి చేశాను అనమాట. అలాగనే కూరగాయలు, మాంసం అండి కూర. ఇక్కడైతే మాకు మునక్కాయ సాంబారు కందిపప్పుతో. ఇక్కడైతే చికెన్ మకరోనియా. ఇక్కడైతే మాంసం మజ్జిగతో కూర అండి. ఇది లెహం అన్నమాట. మజ్జిగతో అయితే చేశాను మాంసము ఉడకబెట్టి. ఇదైతే సోర్బా. ఈరోజు వంట అయితే ఇదన్నమాట. ఇలా అడుగునైతే కబూస్ రొట్టె అయితే పెట్టానండి. పైన అయితే సోసు వేసాను. ఇప్పుడైతే రైస్ వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఐస్ అస్పర్ మటన్ మజ్జిగతో అయితే మాంసం వేసి ఇలా చేశానండి. చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే సర్దాను అనమాట. ఎలా ఉన్నాయి?